బిడ్డ చెప్పితే వాళ్ళు ఒక్కటిగా చెప్తే కాదు లోకల్ని నమ్మొద్దు ఎక్కడ రోజులు కావు మీకే తోటి పోయాడు పోటీ ఏజెంట్ గానీ నమ్మి మనం ఆగమే మన చుట్టే ఉన్నాడు మనతోనే తిరిగిండు మనకి ఎందుకు ఫోటో చిన్నవాడు ఇప్పుడు పోయి తిరుపతి గారితో ఎగురుడు దూకుడు మందు తాగుడు వాళ్ళ సామోద్యం వాళ్ళ కథలు కాదు వాళ్ళు ఎక్కడుగా అవి అమ్మాయి నువ్వు కూడా చెప్తువు కానీ అందరూ మనం ఉంటారు నువ్వు గెలిస్తావని చెప్తే కానీ

రేపు ఎమ్మెల్యే సాబ్ వస్తుండ్రు కొంచెం మందిరం అంతా గెదర్ చేయాలి మనం చూసుకోవాలి మరి సార్ దగ్గర ఏ సర్పంచ్ ఏందికి మోరీలు ఏం పరిపాలిస్తారా నువ్వు రే ఏం తలగా తిరుగుతున్నారా ఎప్పుడు పడితే అప్పుడు తాగేది ఏం కొరడు రాదే నేను తాగుతా బరాబర్ అవుతా నువ్వు దొంగ సర్పంచు ఎమ్మెల్యేని పట్టుకొని పెద్ద మోసం కూడేసుకొని ఏజెడ్ తోటి నువ్వు ఎన్ని కుమ్మక్కు కానీ నువ్వు ఎట్లా గెలిచినావు కానీ మా సర్పంచ్ మాత్రం కుమారు అన్ననే రే పిచ్చి పిచ్చి అనుకో బొక్కలు పెట్టాయనుకుంటా నువ్వు ఎన్ని ఎంతో ఓరినా సర్పంచ్ కుమార్ అన్నా జిందాబాద్ సర్పంచ్ కుమార్ అన్న జిందాబాద్ సర్పంచ్ కుమార్ అన్న కుమార్ సర్పంచ్ సర్పంచ్ ఎప్పుడు చూడ కుమార్ గారు మాట చెప్తురేందే

ఊడిపోయిన కానీ ఆ కుమారు కానీ సర్పంచ్ అంటారు కూడా అన్న మనం తిట్టుడే మిమ్మల్ని కూడా తిడుతున్నా అన్న అదే బాధ దానికి ఎలక్షన్ లో పైసలు వాళ్ళు ఆ శంకరేష్ రెడ్డి ఇచ్చిండు మళ్ళీ ఇచ్చిండు ఆ లింగన కూడా ఇచ్చిండు వాళ్ళు ముగ్గురు ఇచ్చిన తెలిసిన వాళ్ళ నంబర్లు చెప్పు ఏం శంకర్ సేట్ ఊళ్ళో మిత్రులకు బాగా పైసలు ఇస్తున్నావాట కదా ఆ కుమార్ గారిని కూడా ఐదారు లక్షలు ఇచ్చినవాట కదా ఈ వారం రోజులు వాళ్ళ డబ్బులు వసూలు చేయాలి వసూలు చేయకపోతే నీ రైస్ మిల్లర్ జారీ జరుగుతుందో చెప్తున్నా సరే సార్ మీరు చెప్పినట్టు చేస్తా సార్ ఫోన్ నేను పైన ఫోన్ కింద చూడలేదే సరేగా నేను చెప్పినాయి నాకు అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్నాయి ఇస్తాను ఒక రెండు నెలల ఇస్తా జర ఎట్లా చేసి రెండు నెలలాగా లాగా నేను వారం రోజుల నాకు పైసలు కావాలని చెప్తున్నా వారం అంటే ఎట్లా అయితే నెలలాగా ఎట్లా చేసి ఇస్తాను నీ పైసలు నీకు ఇస్తా అందరికీ నేను తెలుసుకున్నా నీకు ఇరవై ముప్పై లక్షలు అప్పు అయిందట లేదు మన ఎలక్షన్ లో ఒక ఐదు లక్షలైతనుకున్నా ముప్పై లక్షలు అప్పు అయింది కదా అమ్మిస్తానే నీకు ఉన్నది ఒక ఎకరం భూమి అమ్మితే ఎంత వస్తాయా పది లక్షలు వస్తాయి ఇవన్నీ ఎడగడతావా ముప్పై లక్షలు ఎట్లన్నేసుకో అర్థం జర అర్థం చేసుకో నువ్వే జరా అన్ని తెలుసు నువ్వు ఎట్లా నేను కుమార్ మేస్త్రీ నాకు అర్జెంట్ అవసరం ఉన్నాయి నువ్వు ఏమైనా వేసుకో కానీ నాకు పైసలు కావాలి నువ్వు ఏమైనా వేసుకోవ్ నాకు వారం రోజుల డబ్బులు ఉండదు సీరియస్ చెప్తున్నా ఏందో అనుకుంటున్నావు పైసలేస్తానే జరా ఇగేమి తోమరిగా జర రెండు నెలలు ఆగే ఇస్తా రెండు రెండు నెలలేదు మూడు నెలలు లేదు రెండు అట వేరే లేదు ఏ జరకు రెండు నెలలు ఆగేజరాలు రెండు నెలలు ఆగేజరా అమ్మాయి కుమారమేశ్వరి పొద్దున వచ్చినా లేవు నువ్వు చిన్న పని ఉంటే బయటకు పోయి ఉంటే గదే మనగా పైసలు కన్నా కావాలి ఇప్పుడు కొద్దిగా నువ్వు ఏం చేస్తావు నాకు మాత్రం కావాలి రెండు నెలలు ఆగరాదే నాకు పిల్లల ఫీజు కట్టేది ఉన్నది పది రోజులు అరేంజ్మెంట్ చేయి నాకు పది రోజులు అంటే ఇప్పటికిప్పుడు తెచ్చి ఇక నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు నాకు మాత్రం పది రోజులు పైసలు కావాలి కూడా చెప్పిన కదా ఒక రెండు మూడు నెలల తర్వాత ఇస్తాను ఇక నాకు ఇబ్బంది ఉన్నది నా బాధ అర్థం చేసుకోవాలి కదా నీకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన ఒక రెండు నెలలు పది రోజులు అరేంజ్మెంట్ చేయి నాకు నాకు ఏం చెప్పకు నువ్వు సరేనా పొద్దున వస్తారా అన్న ఇది ల్యాండ్ చూపిస్తా అన్న హలో సరే అన్న ఎనిమిదిన్నర వరకు నమస్తే అన్న ఒక ఐదు నిమిషాలు నేను మళ్ళీ చేస్తా చెప్తా మీ కుమార్ అది చెప్పిన తమ్మి ఇద్దరు ముగ్గురు చూపించిన పార్టీలకు కాకపోతే ఏంటంటే అది పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ అడుగుతలేరు అది అదేనా అది కుమార్ అది ఆ అది సరిగా లేదు

అది ఏం చేసావు నాకు అప్పు ఇచ్చిన వాళ్ళు దయచేసి నన్ను క్షమించండి నా స్థాయికి మించిన నేను అప్పులు చేశాను నాకు బ్రతకాలం లేదు నా కుల మమ్మీతో పది లక్షలు వస్తాయి ఆ పది లక్షలు మీరంతా సమానంగా పంచుకోండి నన్ను మన్నించండి ఏమీకు మూడు రోజుల సున్ని అంత చిన్న పోయిన్నావు ఏమన్నా బాధ ఏమైంది ఏమైంది ఎందుకు పెట్టుకున్నావాడుతున్నావు నేను పెళ్లి చేసుకొని చాలా అన్యాయం చేసిన అంత మాట ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు ఏమైందని నేను బ్రతకబె మంచి జీవితాన్ని నేను ఖరాబ్ చేసిన నువ్వేట్లా మాట్లాడితే నువ్వు వద్ద అంటుంటే కూడా వినకుండా ఎలక్షన్ దిగి అపరూపాలు చేసింది మంచిగు నుంచి జీవితాన్ని కూడా నాచం చేసింది పోనీ పోయి పోయినా అనుకుందాం కానీ నాకు

అంతే వాళ్ళ మీకు అట్లా మాట్లాడుతానికి ఎలా చేసిన కేసు పెట్టలేదు నేను అందరూ కూడా నందరూ

ಚತಾರ್ಥ ಎಲ್ಲಿ ಎಲಕ್ಷ ಕುಮಾರ మిత్రుని కోల్పోయినా కదరా పాడి పాడుగాను కదరా నువ్వు వద్దే వస్తున్నావురా వద్దే వస్తున్నావురా నేనే ఏం నిన్ను బలవంతం చేయటం నిన్ను నువ్వని చెప్పలేదు అమ్మా జర్ర ధైర్యం చేస్తున్నావు బతుకుతుంటుంది కదమ్మా ఇద్దరు Hey ya, Ne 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 别给那么。